ఈ ప్రపంచంలో ఎన్నో నగరాలు పుట్టాయి, ఎన్నో నగరాలు కాలగర్భంలో కలిసిపోయాయి. రోమ్ నగరం కట్టకముందే, ఈజిప్ట్ పిరమిడ్ల గురించి మనిషికి తెలియకముందే, బాబిలోనియా నాగరికత మొదలవ్వకముందే ఒక నగరం ఉంది. అదే కాశీ. చరిత్రకారులు అంటారు కాశీ చరిత్ర కంటే పురాతనమైనది, సంప్రదాయం కంటే ప్రాచీనమైనది. అసలు ఈ రెండూ కలిపినా వాటికంటే వయసులో పెద్దది కాశీ అని. ఇది కేవలం ఒక ఊరు కాదు, ఇదొక ఎమోషన్. మనిషి పుట్టుక నుంచి చావుదాకా, చావు నుంచి మోక్షం దాకా సాగే ఒక అద్భుతమైన ప్రయాణం. అసలు ఈ నగరాన్ని ఎవరు కట్టారు? మనిషి సృష్టించాడా, లేక ఆ పరమశివుడే స్వయంగా నిర్మించుకున్నాడా? ఇక్కడ శవాలు కాలుతుంటే పక్కనే శుభకార్యాలు ఎలా జరుగుతాయి? ప్రళయం వచ్చినా సరే కాశీనగరం ఎందుకు మునిగిపోదు? ఇలాంటి ఎన్నో ఆశ్చర్యకరమైన నిజాలు, గగుర్పాటు కలిగించే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మీరు చూస్తున్నారు ఏకే రియల్ స్టోరీ పాయింట్. నిజం నిప్పులాంటిది, అది దాస్తే దాగదు. అలాంటి అద్భుతమైన వాస్తవాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి. రండి, కాలం వెనక్కి వెళ్దాం, సృష్టి ఆదిలోకి వెళ్దాం, కాశీ వీధుల్లోకి వెళ్దాం. సాధారణంగా ఏ నగరమైనా భూమి మీద ఉంటుంది. కానీ పురాణాల ప్రకారం కాశీనగరం భూమి మీద లేదు. ఆశ్చర్యంగా ఉంది కదూ? అవును, పురాణాలు ఏం చెబుతున్నాయంటే ప్రళయకాలంలో మొత్తం ప్రపంచం నీటిలో మునిగిపోయినప్పుడు కూడా కాశీనగరం మాత్రం చెక్కు చెదరదు. ఎందుకంటే ఈ నగరం భూమికి ఆనుకుని లేదు. సాక్షాత్తు ఆ పరమశివుడు తన త్రిశూలం మీద ఈ నగరాన్ని ఎత్తిపట్టుకుని ఉన్నాడని ప్రతీతి. దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. పార్వతీదేవికి శివుడికి పెళ్లి అయిన కొత్తలో పార్వతీదేవి శివుడిని ఒక కోరిక కోరిందట. స్వామి, మనకంటూ ఒక సొంత ఇల్లు, ప్రశాంతమైన ప్రదేశం కావాలి అని. అప్పుడు శివుడు ఈ భూమి వైపు చూశాడు. అక్కడ ఒక అద్భుతమైన అడవి కనిపించింది. అదే ఆనందవనం. ఆ వనంలోకి శివపార్వతులు అడుగుపెట్టగానే వారి మనసు ఆనందంతో నిండిపోయింది. ఆ ఆనందవనమే నేటి కాశీ. కాని కాలక్రమేణా మనుషుల పాపాలు పెరిగిపోతే ఆ పాపభారం భూమి మోయలేనప్పుడు శివుడు తన త్రిశూలంతో ఈ నగరాన్ని పైకి లేపాడని, అందుకే పాపాత్ములకు ఈ నగరం కనిపించదని ఒక నమ్మకం. ఇది నమ్మకమా నిజమా అని పక్కన పెడితే శాస్త్రవేత్తలు కూడా ఒక విషయాన్ని ఒప్పుకుంటారు. కాశీనగరం యొక్క జియోగ్రఫీ జియోగ్రఫీ చూస్తే ఇది మిగతా ప్రాంతాల కంటే కాస్త భిన్నంగా ఒక ఎత్తైన ప్రదేశంలో గంగానది ఒడ్డున అర్ధచంద్రాకారంలో ఉంటుంది. అందుకే వరదలు వచ్చినా ఈ నగరం అంత సులభంగా మునిగిపోదు. కాశీ గురించి మాట్లాడితే గంగమ్మ గురించి మాట్లాడకుండా ఉండలేం. అసలు కాశీకి ఆ పవిత్రత వచ్చిందే గంగానది వల్ల. కాని గంగానది ఇక్కడికి అంత సులభంగా రాలేదు. దాని వెనుక ఒక పెద్ద యుద్ధమే జరిగింది. సగర చక్రవర్తి వంశానికి మోక్షం కావాలంటే ఆకాశంలో ఉన్న గంగను భూమి మీదకు తేవాలి. భగీరథుడు వేల ఏళ్లు తపస్సు చేశాడు. గంగమ్మ కిందకు రావడానికి ఒప్పుకుంది. కాని ఆమె వేగంగా దూకితే భూమి తట్టుకోలేక బద్దలైపోతుంది. ఆ వేగాన్ని ఆపగలిగే శక్తి ఒక్కడికే ఉంది. అతనే లయకారకుడు శివుడు. ఆకాశం నుంచి దూకిన గంగను శివుడు తన జటాజూటంలో బంధించాడు. అక్కడి నుంచి చిన్న పాయగా భూమి మీదకు వదిలాడు. అలా వచ్చిన గంగానది హిమాలయాల నుంచి ప్రవహిస్తూ మైదానాల గుండా వెళుతూ కాశీనగరానికి వచ్చేసరికి ఒక విచిత్రం జరుగుతుంది. సాధారణంగా నదులన్నీ దక్షిణం వైపు ప్రవహిస్తాయి. కానీ కాశీలో మాత్రం గంగానది ఉత్తరం వైపు నార్త్ వర్డ్స్ ప్రవహిస్తుంది. ఎక్కడైతే పుట్టిందో ఆ కైలాసం వైపు చూస్తూ వెనక్కి ప్రవహిస్తుంది. ఇది సైన్స్కి కూడా అందని విచిత్రం. అందుకేనేమో కాశీలో గంగా స్నానం చేస్తే పాపాలు పోతాయని అంటారు. గంగమ్మ ఒడిలో సేద తీరాలని కోరుకుంటారు. మిత్రులారా, ఇప్పుడు మనం కాశీలోని ఘాట్ల దగ్గరకు వెళ్దాం. మీరు కళ్ళు మూసుకుని ఒక్కసారి ఊహించుకోండి. తెల్లవారుజామున నాలుగు గంటలు. సూర్యుడు ఇంకా రాలేదు. చల్లటి గాలి, గంగానది ఒడ్డున వరుసగా మెట్లు, అవే ఘాట్లు. కాశీలో మొత్తం ఎనభై నాలుగు ఘాట్లు ఉన్నాయి. ఒక్కో ఘాట్కి ఒక్కో చరిత్ర ఉంది, ఒక్కో కథ ఉంది. అస్సీ ఘాట్, ఇది కాశీకి ప్రారంభం. దుర్గాదేవి శుంభనిశుంభులనే రాక్షసులను చంపాక తన ఖడ్గాన్ని ఇక్కడే కడిగిందట. విదేశీయులు, యాత్రికులు ఇక్కడ ఎక్కువగా ఉంటారు. ఉదయం జరిగే సుబహే బనారస్ కార్యక్రమం చూస్తే జన్మధన్యమైపోతుంది. దశాశ్వమేధ్ ఘాట్, ఇది కాశీకి గుండెకాయలాంటిది. సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఇక్కడ పది అశ్వమేధ యాగాలు చేశాడని పురాణాలు చెబుతున్నాయి. ప్రతిరోజూ సాయంత్రం ఇక్కడ జరిగే గంగాహారతి చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. వందలాది గంటలు మోగుతుంటే, వేలాది దీపాలు వెలుగుతుంటే ఆ పొగలోంచి వచ్చే సుగంధం, అది మాటల్లో చెప్పలేని అనుభూతి. ఆ హారతి చూస్తుంటే మనిషి తనని తాను మర్చిపోతాడు. రాజా హరిశ్చంద్ర ఘాట్, సత్యం కోసం తన రాజ్యాన్ని, భార్యను, బిడ్డను వదులుకున్న హరిశ్చంద్రుడు కాటికాపరిగా పనిచేసింది ఇక్కడే. సత్యానికి నిలువెత్తు సాక్ష్యం ఈ ఘాట్. కాని వీటన్నింటికంటే భయానకమైనది, పవిత్రమైనది మరొకటి ఉంది. అదే మణికర్ణిక. గుండె ధైర్యం ఉన్నవాళ్లు మాత్రమే ఈ ఘాట్ గురించి వినగలరు. ఇదే మణికర్ణిక ఘాట్. ఇక్కడ ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు చితిమంటలు వెలుగుతూనే ఉంటాయి. గత మూడు వేల సంవత్సరాల నుంచి ఇక్కడ మంట ఆరిన దాఖలాలే లేవు. ఒక శవం కాలిబూడిద అయ్యేలోపే మరో శవం క్యూలో ఉంటుంది. మరణమంటే అందరికీ భయం. కాని కాశీలో మరణమంటే ఒక వేడుక, ఒక పండుగ. ఎందుకు? ఎందుకంటే కాశీలో చనిపోతే తిరిగి జన్మ ఉండదని, నేరుగా కైలాసానికి వెళతారని నమ్మకం. దీనినే మోక్షం అంటారు. అందుకే వృద్ధులు తమ చివరి రోజుల్లో కాశీకి వచ్చి మరణం కోసం ఎదురుచూస్తుంటారు. దీనికోసం అక్కడ ముక్తిభవన్ అనే ప్రత్యేకమైన గెస్ట్ హౌస్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక విచిత్రమైన ఆచారముంది. అఘోరాలు సాధువులు మండుతున్న చితిమంటల మధ్య కూర్చుని ధ్యానం చేస్తారు. శవం కాలుతున్న వాసన, బూడిద, ఇవేవీ వారిని కదిలించవు. ఈ శరీరం శాశ్వతం కాదు, ఆత్మ మాత్రమే సత్యం అని చెప్పడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ ప్రపంచంలో ఇంకెక్కడా దొరకదు. మణికర్ణిక ఘాట్ దగ్గర ఒక శివుడి గుడి ఉంటుంది. అది కాస్త ఒరిగిపోయి ఉంటుంది. వేల టన్నుల బరువున్న ఆ గుడి అలా నదివైపు ఎలా వంగి ఉంది, ఎందుకు పడిపోలేదు అనేది నేటికి ఇంజనీర్లకు అంతుచిక్కని ప్రశ్న. కాశీకి రాజు శివుడైతే ఆ నగరానికి సెక్యూరిటీ గార్డ్ లేదా పోలీస్ ఆఫీసర్ ఎవరు? అతనే కాలభైరవుడు. కాశీలో ఒక సామెత ఉంది, కాశీ విశ్వనాథుడిని దర్శించుకునే ముందు కాలభైరవుడి అనుమతి తీసుకోవాలి అని. ఆయన్నే కాశీ కొత్వాల్, కోట్వాల్ ఆఫ్ కాశీ అంటారు.
ఈ గుడిలో వాతావరణం చాలా భిన్నంగా ఉంటుంది. కుక్కలు, ఈయన వాహనాలు. గుడి చుట్టూ ఎన్నో కుక్కలు తిరుగుతున్నా అవి భక్తులను ఏమీ చేయవు. కాలభైరవుడి చేతిలో ఒక దండం, కర్ర ఉంటుంది. తప్పు చేసిన వాడిని ఆయన శిక్షిస్తాడట. అందుకే కాశీలో నివసించేవారు పొరపాటున కూడా అబద్ధం ఆడటానికి, మోసం చేయడానికి భయపడతారు. ఎక్కడ కాలభైరవుడి ఆగ్రహానికి గురవుతామో అని వణికిపోతారు. ఆయన ధరించే నల్లదారాన్ని, బ్లాక్ థ్రెడ్, చేతికి కట్టుకుంటే ఇక ఏ దిష్టి, ఏ చెడు శక్తులు మన దరిదాపుల్లోకి రావని భక్తుల నమ్మకం. ఇప్పుడు మనం కాశీ నడిబొడ్డున ఉన్న ప్రధాన ఆలయం కాశీ విశ్వనాథ్ మందిర్ గురించి తెలుసుకుందాం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇది చాలా ముఖ్యమైనది. కానీ ఈ ఆలయానికి ఉన్న చరిత్ర చాలా రక్తసిక్తమైనది. ఈ ఆలయం మీద ఎన్నోసార్లు దాడులు జరిగాయి. మొఘల్ రాజు ఔరంగజేబు ఈ ఆలయాన్ని పూర్తిగా ధ్వంసం చేయడానికి సైన్యాన్ని పంపాడు. అప్పుడు ఆలయ ప్రధాన పూజారి ఆ శివలింగాన్ని కాపాడటానికి లింగాన్ని పట్టుకుని పక్కనే ఉన్న బావిలో, జ్ఞానవాపి బావి, దూకేశాడట. ప్రాణం పోయినా పర్లేదు, శివుడు దక్కకూడదు అని ఆ పూజారి చేసిన త్యాగం వల్లే ఈనాడు మనం ఆ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోగలుగుతున్నాం. ఆ తరువాత ఇండోర్ రాణి అహల్యాబాయి హోల్కర్ ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. మహారాజా రంజిత్ సింగ్ ఈ ఆలయ గోపురానికి వెయ్యి కిలోల బంగారాన్ని తాపడంగా చేయించారు. ఈ మధ్య ప్రధాని మోదీగారు కాశీ విశ్వనాథ్ కారిడార్ నిర్మించి గంగానది నుంచి నేరుగా ఆలయానికి వెళ్లే దారిని సులభం చేశారు. పాత కాశీ ఇరుకైన సందుల్లో నలిగిపోకుండా ఇప్పుడు విశ్వనాథుడు వైభవంగా వెలుగుతున్నాడు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. పాత ఆలయం కూల్చబడిన ప్రదేశంలో నంది విగ్రహం ఇంకా అలాగే ఉంది. సాధారణంగా నంది శివుడి వైపు చూస్తుంది. కానీ అక్కడ నంది మసీదు వైపు చూస్తూ ఉంటుంది. నా స్వామి అక్కడ ఉన్నాడు, ఎప్పటికైనా బయటికి వస్తాడు అని ఆ నంది కొన్ని వందల ఏళ్లుగా ఎదురుచూస్తూనే ఉంది. ఇది చూసిన ప్రతి హిందువు గుండె బరువెక్కుతుంది. కాశీ అంటే కేవలం గుడులు మాత్రమే కాదు, అక్కడి సందులు, గాలిస్ ఒక పద్మవ్యూహం లాంటివి. గలీమే బనారస్ అంటారు. ఆ సందుల్లోకి వెళితే దారి దొరకడం కష్టం. కాని అక్కడే అసలైన కాశీ జీవితం ఉంటుంది. ఆహారం: ఉదయం బ్రేక్ఫాస్ట్లో కచోరీ, జిలేబీ తింటారు. మధ్యాహ్నం లస్సీ. ఆ లస్సీ మీద మీగడ ఎంత మందంగా ఉంటుందో మాటల్లో చెప్పలేం. ఇక భోజనమయ్యాక బనారసి పాన్ వేసుకోకపోతే ఆ రోజు అసంపూర్ణమే. అమితాబ్ బచ్చన్ ఖైకే పాన్ బనారస్ వాలా అని ఊరికే అనలేదు కదా. అఘోరాలు. కాశీ వీధుల్లో, నదీ తీరంలో మీకు ఒళ్లంతా బూడిద పూసుకున్న సాధువులు కనిపిస్తారు. వాళ్లే అఘోరాలు. వీళ్లు చాలా భయంకరంగా కనిపిస్తారు. కాని వీళ్లు ఎవర్నీ ఇబ్బంది పెట్టరు. శవాలను తింటారని, మంత్రతంత్రాలు చేస్తారని వీరి మీద చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. శివుడే వీరి దేవుడు. చీకటి, వెలుతురు, మంచి, చెడు అన్నీ ఒక్కటే అని వీరు నమ్ముతారు. వీరిని చూస్తేనే ఒక వైబ్రేషన్ కలుగుతుంది. దొమ్రాజు. కాశీలో శవాలను కాల్చే హక్కు ఒకే ఒక్క కుటుంబానికి ఉంది. వాళ్లే దొమ్రాజు వంశస్థులు.
ఎంతటి కోటీశ్వరుడు చనిపోయినా, రాజు చనిపోయినా ఈ దొమ్రాజు చేతుల మీదుగా నిప్పు పెడితేనే చితి అంటుకుంటుంది, లేకపోతే లేదు. మరణంలో కూడా ఒక అధికారం ఉంటుందని నిరూపించిన ప్రదేశం కాశీ. కాశీ కేవలం భక్తి కేంద్రం మాత్రమే కాదు, అదొక విజ్ఞాన గని. పురాతన కాలంలోనే ఇక్కడ సుశ్రుతుడు సర్జరీలు, ఆపరేషన్స్ చేశాడు. పతంజలి యోగా సూత్రాలు ఇక్కడే రాశారు. తులసీదాసు రామచరితమానస్ ఇక్కడే రాశారు. కాశీనగరం డిజైన్ చూస్తే ఇది ఒక యంత్రం, జియోమెట్రిక్ ప్యాటర్న్ లాగా ఉంటుందని ఆర్కిటెక్టులు అంటున్నారు. సూర్యకాంతి, నదీ ప్రవాహం, గాలి వీచే దిశ అన్నీ పక్కా ప్లానింగ్తో కట్టబడ్డాయి. అందుకే ఇక్కడ ఉన్నప్పుడు మనిషికి తెలియని ఎనర్జీ వస్తుంది, మెదడు ప్రశాంతంగా మారుతుంది. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం, కాశీలో బల్లులు అరవవట, కాశీలో గరుడ పక్షులు ఎగరవట. సాధారణంగా శవాలు కాలుతున్నప్పుడు బ్యాక్టీరియా వల్ల దుర్వాసన వస్తుంది. కానీ కాశీ మణికర్ణిక ఘాట్లో అలాంటి వాసన రాదు. ఇది అక్కడి మట్టి గొప్పతనమా లేక గంగానీటి పవరా అనేది ఇప్పటికీ మిస్టరీనే. కాశీ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒక్కసారి అక్కడికి వెళ్ళినవాడు మళ్లీ పాత మనిషిలా వెనక్కి రాలేడు. ఏదో ఒక మార్పు వాడిలో జరుగుతుంది. ఎందుకంటే అక్కడ జీవితముంది, పక్కనే మరణముంది. అక్కడ భక్తి ఉంది, పక్కనే వైరాగ్యం ఉంది. అక్కడ శబ్ద కాలుష్యం ఉంది, కానీ మనసులో నిశ్శబ్దం ఉంది. గంగానదిలో దీపం వదులుతున్నప్పుడు ఆ దీపం నీటిలో తేలుతూ వెళుతుంటే మన కష్టాలన్నీ ఆ దీపంతో పాటే కొట్టుకుపోతున్న ఫీలింగ్ కలుగుతుంది. కాశీ అంటే కేవలం రాళ్లు రప్పలు కాదు, అది మానవ జాతి చరిత్రకు సాక్ష్యం. ఎన్ని దాడులు జరిగినా, ఎన్నిసార్లు కూల్చినా మళ్లీ మళ్లీ బూడిదలోంచి లేచిన ఫీనిక్స్ పక్షి కాశీ. మార్క్ ట్వైన్ మార్క్ ట్వైన్ అన్నట్లు కాశీ చరిత్ర కంటే పురాతనమైనది, కానీ ఎప్పటికీ యవ్వనంగా ఉండే నగరం. మీరు మీ జీవితంలో ఒక్కసారైనా కాశీకి వెళ్ళండి, ఆ గాలిని పీల్చండి, ఆ గంగలో మునగండి, ఆ విశ్వనాథుడిని తాకండి. ఆ అనుభూతిని మీరు మీ జీవితాంతం మర్చిపోలేరు. ఇది భూమి మీద ఉన్న మొదటి నగరం మాత్రమే కాదు, బహుశా భూమి అంతమయ్యే వరకు నిలిచి ఉండే చివరి నగరం కూడా కాశీయేనేమో. హరహర మహాదేవ్, శంభో శంకర. ఇది ఫ్రెండ్స్, కాశీనగరం వెనుక ఉన్న అద్భుతమైన చరిత్ర రహస్యాలు. ఈ వీడియో చూస్తుంటే మీకు కూడా ఒక్కసారైనా కాశీకి వెళ్లాలని అనిపించింది కదూ? మీలో ఎంతమంది కాశీకి వెళ్లారు లేదా వెళ్లాలనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో తెలియచేయండి. హరహర మహాదేవ్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోలో మీకు నచ్చిన పాయింట్ ఏంటి? మణికర్ణిక ఘాట్ గురించి తెలుసుకోవడం థ్రిల్లింగ్గా అనిపించిందా? లేక శివుడి త్రిశూలం కాన్సెప్ట్ నచ్చిందా? ఇలాంటి మరిన్ని రియల్ స్టోరీస్, మన చరిత్రలోని తెలియని నిజాలు తెలుసుకోవాలంటే దయచేసి మన ఏకే రియల్ స్టోరీ పాయింట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వాళ్ళు కూడా మన సంస్కృతి గొప్పతనాన్ని తెలుసుకుంటారు. మరో అద్భుతమైన కథతో మళ్లీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. జై హింద్, జై భారత్.